టు ఆల్, అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ బద్వేల్ మున్సిపాలిటీలో స్వస్థ్ నారి సశక్త్ పరివార్ అంటే ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. స్వస్థ నారి అంటే ఆరోగ్యకరమైనటువంటి మహిళలు. మహిళలు ఏ కుటుంబంలో అయితే ఆరోగ్యంగా ఉంటారో ఆ కుటుంబం ఎంతో ముందుకు వెళ్తుందని మన పూర్వీకులు మనకి ఎప్పుడు చెప్తూనే ఉంటారు. గౌరవ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మహిళలు ఎంతో ఆరోగ్యవంతంగా ఉండాలి అని చెప్పి స్వస్థ నారి సశక్తి పరివార్, స్వస్థ నారి అనేది శక్తివంతమైన కుటుంబం. 17 సెప్టెంబర్ నుండి అక్టోబర్ 2, 2025 వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క స్వస్థ నారి గురించి మాట్లాడేందుకు మన బద్వేల్లో డాక్టర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ముందు మీ పేరు?
నా పేరు డాక్టర్ పి శరత్చంద్ర అండి.
అంటే ఏంది స్వస్థ నారి, ఎందుకు ఈ యొక్క క్యాంప్ నిర్వహిస్తున్నారు, దీనివల్ల ఎవరికి లాభం?
ఈరోజు స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ని ప్రధాని మోడీ ఆయన పుట్టినరోజు సందర్భంగా 17వ తారీఖు నుంచి, పోయిన నెల 10వ తారీఖు నుంచి ఈ నెల 2వ తారీఖు వరకు ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఈ రోజు ఏం చేస్తారంటే మొత్తం బ్లడ్ టెస్ట్లు, స్కానింగ్, ఉచితంగా స్కానింగ్ చేస్తారు. మన దగ్గర అల్ట్రాసౌండ్ ఉంది, గైనకాలజిస్ట్ మేడం వచ్చి ఉచితంగా స్కానింగ్ చేస్తారు. పిఎంజేవై కార్డ్స్, ప్రధానమంత్రి గారు పిఎంజేవై కార్డ్స్ అని చెప్పేసి వీళ్ళందరికీ హెల్త్ కార్డ్స్ అనేది ఇచ్చారు. దాంతోపాటు వయోవందన కార్డ్స్, 70 ఏళ్ళు పైన ఉన్న వాళ్ళకి అందరికీ వయోవందన కార్డ్స్, దాని ద్వారా ఉచితంగా 5 లక్షల వరకు బీమా, ప్రమాద బీమా ఇవన్నీ కవర్ అవుతుంటుంది. ఆ తర్వాత వస్తే ఇమ్యునైజేషన్ చేస్తున్నాం ఇవాళ చిన్న పిల్లలకి టీటీ.
మనం గతంలో సార్ మీరు చూసినట్లయితే ప్రభుత్వ వైద్యశాలకు రావాలి అంటే ప్రజలు భయపడుతుండేవారు. ఇప్పుడు ఏ విధంగా ఉంది అంటే ప్రజలు వస్తున్నారా, అంటే గతానికి ఇప్పుడు ఏమైనా తేడా ఉందా?
చాలా తేడా ఉందండి. రోజుకి మనకి 70-80 మంది వస్తున్నారు ఇక్కడికి. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము పర్సనల్గా 9 నుంచి 5 వరకు ఖచ్చితంగా డాక్టర్ ఉంటారు, స్టాఫ్ ఉంటారు. మాకేమన్నా మేము ఎంబీబీఎస్ డాక్టర్స్, మాకేమన్నా సమస్యలు, ఇంకా పెద్ద సమస్యలు ఏదైనా పీడియాట్రిక్ సమస్యలు ఏమైనా ఉంటే ఈ ఔషధి ద్వారా మనము స్పెషలిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అవి చేయడం జరుగుతుంది. ఏమన్నా మనం వాళ్ళు ఆధార్ కార్డు తీసుకుని వస్తే దాని ద్వారా మనము ఏమైనా ల్యాబ్ రిపోర్ట్స్ కానీ ఏమైనా సజెస్ట్ చేసినప్పుడు డైరెక్ట్ వాట్సాప్కి వెళ్తుంది. అది మంచి తీసుకుని వచ్చినారు, అది చాలా ఉపయోగపడుతుంది.
మనతో మరొక డాక్టర్ ఉన్నారు, మన్సూర్ అహ్మద్. ఆయన డెంటల్ డాక్టర్. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇవాళ రోజున మీ యొక్క ప్రోగ్రామ్ ఏంటి, ఇక్కడ మీరు ఏ విధంగా వాళ్ళకు టెస్ట్ చేయబోతున్నారు?
చేయడము, అది పంటి వైద్యము ఏమైనా సమస్యలు ఉంటే దానికి రెఫర్ చేసి ఇంకా బద్వేల్ హాస్పిటల్కు ఆడ పంపించి ఇంకా ట్రీట్మెంట్స్ చేయడం అది జరుగుతుంది.
మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు ఇక్కడ వైద్య మిత్ర వారు కూడా ఉన్నారు. మేడం చెప్పండి, ఉదయం నుంచి మీరు ఇక్కడే ఉన్నారు, ఎంతమంది వచ్చారు, వారికి ఎటువంటి అవగాహన కల్పిస్తున్నాం? ముఖ్యంగా మీరు ఒక మహిళ కాబట్టి మహిళలు ఆరోగ్యవంతంగా ఉండాలి, మహిళలు ఉదయం నుంచి కష్టపడి, దీనిపై మీ యొక్క సమాధానం ఏ విధంగా వస్తుంది?
ప్రధానమంత్రి ఈ ప్రోగ్రాం ఊరికనే పెట్టలేదండి. ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి అన్నా, మన భారతదేశం మంచిగా ఉండాలి అన్నా ఆడామె ముందుగా బాగుండాలి కాబట్టి ఈ ప్రోగ్రాం పెట్టారు ఆడామె పేరుతో. ఇంక ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఆయన ఇచ్చిన ప్రధానమంత్రి కార్డు కానీ వయోవందన కార్డులు కానీ ప్రజలకు తెలియదండి. ఇక్కడ వచ్చి క్యాంపులో వచ్చిన ప్రతి ఒక్క మనిషికి వాళ్ళ కార్డు ఉందా లేదా, ఉంటే అది పనిచేస్తుందా, ఎలా చూపించుకోవాలి, ఎలా వాడుకోవచ్చు అని ఇక్కడ చెప్తున్నారు. ప్రతి ఒక్క సచివాలయం ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఫోన్ల లాగిన్లలో ఈకేవైసీ చేపిస్తున్నారు. ఆ కార్డు మన రాష్ట్రంలో ఎక్కడ ఉపయోగపడుతుంది? రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్డు ఇచ్చారు. ఆ కార్డు ఇక్కడ ఎలా ఉపయోగపడుతుంది? ప్రధానమంత్రి కార్డు కానీ వయోవందన కార్డు కానీ ఎలా ఉపయోగించుకోవాలి, ఎక్కడ ఉపయోగపడుతుంది? మన రాష్ట్రం కాకుండా మిగతా రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా ఆ కార్డు మీద ఉచితంగా వాళ్లకు ట్రీట్మెంట్ ఇస్తారు. ఆ విషయాలు
అంటే మేడం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది ఆంధ్రప్రదేశ్, ఇక్కడ మీరు చెప్పినట్టు వయోవందన కార్డు ఇక్కడ ఇచ్చారనుకోండి, నేను మహారాష్ట్రకి వెళ్తే అక్కడ కూడా చూపించుకోవచ్చా?
దేశంలో ఎక్కడైనా,
దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఆ వయోవందన కార్డు 75 పైన, 70 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకు వయోవందన card, PMJAY card below 70 years వాళ్ళకి. ఇప్పుడు ఈ రాష్ట్రంలో మీరు లేరు, లేదు ఏదో మీకు సమస్య వచ్చింది, వేరే రాష్ట్రానికి వెళ్ళి చూయించుకోవాలనుకున్నారు, అక్కడికి వెళ్ళి మీరు ఈ స్కీమ్ ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఆ కార్డు చూపించి ఫ్రీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
ఏ హాస్పిటల్లో
ఉంటుంది సార్, మెన్షన్ చేస్తారు.
అన్ని కార్పొరేట్ హాస్పిటల్.
అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి మీరు ఈ కార్డు చూపించారు అంటే దాని మీద మీకు ఏ సమస్య ఉందనేది చూసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారండి. ఇప్పుడు మన దగ్గర అయితే మన రాష్ట్రానికి సంబంధించిన కార్డు ఉంది. ఆ కార్డుని వైద్య కార్డు అని ఉంటుంది, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు అని ఉంటుంది. ఆ కార్డు మన దగ్గర తీసుకొచ్చారు అంటే చూసి ఏ హాస్పిటల్లో అయితే ఈ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ఉందో అక్కడికి వెళ్ళి మీరు ఫ్రీగా ట్రీట్మెంట్ తీసుకో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ఉన్న స్కీమ్ ఉన్న హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అదే కార్డు మీద ఫ్రీగా కూడా చేయించుకుంటుంది. అలా చాలా మందికి తెలియదు. ఇక్కడ ప్రతి ఒక్క ఏఎన్ఎం గారు దాని గురించి చెప్పి కార్డు ఎలా చేసుకోవాలి, ఫోన్ లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడ ఎలా వాడుకోవాలో చెప్తున్నారు.
మనతో ఇవాళ రోజున ఇదే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బద్వేల్ మున్సిపాలిటీ కమిషనర్ వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం ఏంటి యొక్క కార్యక్రమం. సార్ ఒకసారి చెప్పండి, ఎలా మీ
ఈ స్వస్థ్ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన దాన్ని రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా క్యాంపులు కండక్ట్ చేసి ప్రతి అర్బన్ హెల్త్ సెంటర్లో, పిహెచ్సిలో కూడా ముందుగా ఆ ఏరియాలో ఉండే ప్రజలందరికీ తెలియజేసి తర్వాత వాళ్ళందరికీ వైద్యం అందించడం జరుగుతుంది. ఆ వైద్యం కూడా చాలా పర్ఫెక్ట్గా స్పెషలిస్టులందరినీ కూడా ఇక్కడ అందుబాటులో పెట్టి అన్ని రకాల టెస్టులు ఉచితము. ఇక్కడ స్కానింగ్ సెంటర్ కూడా ఉంది. దీని ప్రత్యేకత ఏమంటే స్కానింగ్ సెంటర్ ఉండడంతో పాటు నిపుణులైన స్త్రీ వైద్య నిపుణురాలు కూడా ఇక్కడ ఉంది. అయితే ఈమె చెప్పినట్లు ఇదంతా ఒక సిస్టమ్ అయితే చాలామంది మన డాక్టర్ గారు చెప్పినట్టు చాలా ఓపీ బాగా వస్తుంది ఇక్కడ. ఇలా సర్వీస్ కూడా మన అర్బన్ హెల్త్ సెంటర్లో ఉండే అందరూ డాక్టర్లు, అందరూ స్టాఫ్ కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తారు, పబ్లిక్ను బాగా రిసీవ్ చేసుకొని. అందుకే వాళ్ళ మీద నమ్మకంతో పబ్లిక్ చాలా మంది ఓపీ వస్తుంది. మనం చెప్పేది ఏమంటే అందరూ కూడా ఈ హాస్పిటల్ను ఉపయోగించుకొని ప్రైవేట్ హాస్పిటల్ బారిన పడకుండా, డబ్బులు వృధా చేసుకోకుండా 64 రకాల అన్ని టెస్టులు, లిపిడ్ ప్రొఫైల్ అయితేనేమి, kidney function test, liver function test, ఇట్లా అన్ని రకాల టెస్టులు కూడా ఉచితంగా చేయడంతో పాటు ఉచితంగా మందులు ఫ్రీగా ఇస్తారు. మరి మంచి మందులు, మరి ఏదైనా ఇప్పుడు టైఫాయిడ్, కొంతమంది జ్వరాలు వచ్చి ఇబ్బందులు పడతారు, వైరల్ ఫీవరు, అవసరమై ఫ్లూయిడ్స్ పెట్టించుకోవాలంటే కూడా ఇక్కడ బెడ్స్ బాగా నీట్గా ఉండేవి, ఉచితంగా పెడతారు. బయట పోయి డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దని చెప్పడంతో పాటు ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా చాలా మంచి పథకాలు ప్రభుత్వం ప్రవేశపెట్టింది, కానీ దాన్ని ఎలా ఉపయోగించుకోవాలా అనేది తెలియక ప్రైవేట్ హాస్పిటల్లో బారిన పడతారు. దానికోసము ఇప్పుడు రాష్ట్రంలో వైద్య మనకు సంబంధించిన ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కార్డుని ఎలా ఉపయోగించుకోవాలా, అట్నే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలా. కొంతమందికి రెండు వచ్చినాయి, కొంతమందికి ఒకటి వచ్చినాయి. మరి ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇది రాష్ట్రంలో కాకుండా దేశంలో ఎక్కడైనా కూడా చూపించుకునే వెసులుబాటు ఉంది. 5 లక్షల రూపాయల వరకు ప్రతి సంవత్సరం ఉచితంగా వైద్యం పొందొచ్చు. ఈ తెలియక చాలా మంది ఇబ్బందులు పడతారు. మీ ద్వారా, మీడియా ద్వారా మేము బద్వేల్లో అంటే బద్వేల్లో ఉండే ప్రజలందరికీ ఈ అవకాశాన్ని, ప్రభుత్వం కల్పించిన ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్తాను. అంతేకాకుండా మేము ఏఎన్ఎంలకు కూడా రెగ్యులర్గా చెప్తాను, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఈ
వయోవందన కార్డు.
వయోవందన కార్డు 70 ఇయర్స్ అబోవ్ ఉండే వాళ్ళను ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి చెప్పి అందరికి కూడా మీరు ఆన్లైన్ చేసి ఆ కార్డు డౌన్లోడ్ చేసి దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలని కూడా చెప్పమని చెప్తాను.
చాలా వైద్య సేవలు కూడా ఇక్కడ ఉన్నాయని సార్ కూడా గతంలో చెప్పారు. సో ప్రతి ఒక్కరూ గాంధీనగర్ సచివాలయం దగ్గర రండి. సార్, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఇక్కడ వేళలు, టైమింగ్స్ ఆఫ్ the duty?
9 నుంచి 5 వరకు ఉంటుంది.
ఉదయం 9 నుంచి 5 గంటల వరకు.
చెప్పండమ్మా, ఆరోగ్య మిత్ర, ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చెప్తున్నారు?
స్వస్థ్ నారి సశక్త్ పరివార్, మహిళలు ఆరోగ్యకరంగా ఉంటే వారి యొక్క కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుందని ఒక దృఢ సంకల్పంతో గౌరవ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదిన సందర్భంగా 17 సెప్టెంబర్న ఈ యొక్క కార్యక్రమం తీసుకురావడమే జరిగింది. ఇందులో భాగంగా ఇవాల్టి రోజున మనం ఇక్కడికి వచ్చాం. చూడండి, మనం చాలా ఇళ్లలో ప్రతి ఒక్కరు గుడ్డు తింటారు. కానీ మనం కొంతమంది శుక్రవారం అయితే తినం, శనివారం అయితే తినం, సోమవారం అయితే తినం అంటాం. కానీ ఇదే గుడ్డు పిల్లలకి, అంటే 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల నుంచి పిల్లలకి ప్రతిరోజు ఒక ఉడకబెట్టిన గుడ్డు పెట్టడం వల్ల వారికి వచ్చే ప్రోటీన్స్ వల్ల వారు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం పిల్లలకు సరైన తిండి పెట్టం, మనకు తెలిసి ఉంటుంది. ఎంతసేపు నా పిల్లోడు ఏడ్చాడని కుర్కురే తీస్తాం, అవి తీస్తాం, బిస్కెట్లు తీస్తామని. కానీ పిల్లలకు గుడ్డు కానీ, ప్లస్ ఇంకోటి కూడా మీరు ఇక్కడ చూడండి.